హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? సో ఈరోజైతే మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. సో ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి డీమార్ట్కి వెళ్ళామన్నమాట. ఆ రోజు డీమార్ట్కి వెళ్ళి షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని వెళ్తున్నాము. కొంచెం లగేజ్ ఎక్కువయ్యేసరికి ఇంకా మా ఆయన బ్యాగ్లు దర్శిత్ని అయితే పంపించేసి ఇంకా మేమైతే ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చి టెంపుల్ వచ్చి సాయిబాబా టెంపుల్ అనమాట. డీమార్ట్కి వెళ్ళే దారిలోనే ఉంటుంది సాయిబాబా టెంపుల్. ఇంకా కొంచెం దూరం వరకు నడవాలి డీమార్ట్ నుంచి. ఇంకా మా ఆయన వెళ్ళి తీసుకెళ్ళి లోపల పెట్టేసి అయితే వచ్చి టైం అయితే 8:30 అలా అయిపోయిందనమాట డీమార్ట్ నుండి వచ్చేసరికి. ఇంకా ఆ టైంలో వచ్చి ఏం చేసి పెట్టాలో అర్థం కాక పిల్లలకి కూడా ఒక ఆకలిగా ఉంటుంది కదా. సో అందుకనైతే బయట నుంచి తెప్పించే వస్తూ వస్తూ ఇంకా అలా తీసుకునేసామన్నమాట. ఇదేంటంటే గోబీ రైసు. గోబీ రైస్ పిల్లలకు కూడా చాలా ఇష్టము. సో అందుకనైతే ఇప్పుడు ఒకసారి పెడుతుంటాం కదా, అందుకనైతే తెచ్చుకునేసాము, తినేసాము. ఇంకా ఇదైతే మరుసటి రోజు అనమాట మార్నింగు. ఇంకా డీమార్ట్ నుంచి తెచ్చుకున్న వస్తువులన్నీ కొంచెం షేర్ చేద్దామని ఇంకా తీసుకున్నాను. ఇక్కడైతే నేనైతే ఇవి గాజు బౌల్స్ అయితే తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి డీమార్ట్లో. అంటే 4 వచ్చి 100 రూపీస్ అనమాట, 99. చాలా బాగున్నాయి. ఇంకా కొంచెం కొంచెం ఒక్కొక్కటి తీసుకుందాము. నాకు కొంచెం మసాలా దినుసులు వేసుకుంటారు కదా, పసుపు, కారము, అలాగే ఆవాలు, మెంతులు అవి వేసుకోవాలి కదా. సో అందుకనైతే ఒక సెట్ కొనుక్కున్నాను అనమాట. హ్యాండిల్ చేయగలుగుతామా చేయలేమని ఒక మంత్కి ఒక్కొక్కటి కొనుక్కుందాం ఒక్కొక్క బాక్స్ అనేసి అనుకొని ఇంకా ఫస్ట్ మంత్ అయితే జనవరిలో ఇవైతే తీసేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా చాకోస్ కొన్నాను. చాకోస్కి తర్వాత ఇంకా ఇన్స్టెంట్ పానీపూరి అనమాట. అటు చూడంగానే పానీపూరి కావాలి మమ్మీ అనేసి అడిగారు. బయట బయట ఎలాగో తినరు కదా, ఇంకొంచెం ఇంట్లో చేసి పెడదామనేది పానీపూరి తీసుకున్నాను. 2 తీసుకున్నాడు మా ఆయన. నేను ఒకటే తీసుకోమని చెప్పా, మా ఆయన ఏమంటే 2 తీసుకున్నారు. ఇంకా బయట తినరు కదా, ఇంకా ఇంట్లో అన్న చేసి పెట్టు అని. ఇంకా ఇక్కడ వచ్చేసి అప్పడాలు తీసుకున్నాం 2 ప్యాకెట్లు. అలాగే షూస్, పిల్లలకి షూలు బాగా యూస్ అవుతున్నాయి అనమాట స్కూల్కి వెళ్ళడానికి. మామూలు సాటర్డే ఫ్రైడే రోజు షూ వేసుకొని వెళ్తుంటారనమాట. దర్శిత్కి అవంటే ఇష్టం అనమాట, పిచ్చే. అందుకని అయితే షూ కొన్నాము. చాలా బాగున్నాయి షూస్ అయితే. ఇంకా నూనె కూడా అయిపోయి వచ్చేసింది, కొంచెం ఉంది. 1 లీటర్ can అయితే కొనుక్కుంటూ ఉంటాము. ఇంకా పెన్సిల్ చూసారా, మొన్నే దగ్గర 1 మంత్ అవుతుంది అంతే తెచ్చి. లాస్ట్ మంత్లో తెచ్చాడు, మళ్ళీ వెంటనే ఈ మంత్లో అనమాట. మంత్కి 20 పెన్సిల్స్ అవుతున్నాయి. 20 కూడా ఏమి ఇంకా ఎక్కువే అవుతాయి. రోజుకు ఒక పెన్సిల్ పోగొట్టేస్తుంటాడు అనమాట దర్శిత్. ఇంకా 2 తీసుకున్నాము. అలాగే విమ్ బార్లు, ఇంకా సోప్స్. ఇంకా ఇక్కడ వచ్చి ఇంకా ఈ గోధుమ పిండి ఒక 5 కేజీస్ అవి తీసుకున్నాము. ఆయిల్ ప్యాకెట్లు తీసుకున్నాము. కొన్ని నాకు ఇంటికి సరిపడే వస్తువులన్నీ తీసేసుకున్నామట. గ్రాసరీస్ ఇది పప్పు, కందిపప్పు అవన్నీ తీసుకోలేదు, వేరే దగ్గర తీసుకుందామని తీసుకోలేదు. ఇంక ఇక్కడైతే వాటిల్లో అయితే వేసాను పసుపు, కారము, మెంతులు, ఇంకా ఆవాలు వేసేసి ఇంకా పెట్టేశాను అనమాట. అవి కరెక్ట్గా హ్యాండిల్ చేసి నెక్స్ట్ మంత్కి ఒక బాక్స్ సెట్ కొనుక్కుందాము అనేసి అవన్నీ సర్దేశాను. ఇంకా సర్దేస్తూ ఇంకా మన డీమార్ట్కి వెళ్ళే రోజే వస్తూ వస్తూ ఇంకా ఇవి తీసుకొచ్చామన్నమాట. పిల్లలకి అంటే కొంచెం ప్రాజెక్ట్ వర్క్ మాదిరి అనమాట, యాక్టివిటీసు. ఇంకా ఇవైతే అంటించాలి మమ్మీ అనేసి ఒక 1 వీక్ నుంచి అడుగుతుంది. ఇవి పోస్ట్పోన్ చేసుకుంటూనే వస్తున్నారు అనమాట. ఎందుకంటే మా ఆయనకి వీలు కాదు అంటే వస్తూ తీసుకురావచ్చు, కానీ దొరుకుతాయి దొరకవు ఇక్కడ అనేసి అన్న ఉద్దేశంతో తీసుకురావట్లేదు ఆయన. సో ఇంకా ఆ రోజు ఇంక నేను వెళ్ళాను కదా డిమార్ట్కి. సో వస్తూ ఇంకా మన ఏరియాలోనే ఇంకా దొరికాయి అవి. అవి మసాలా దినుసులు అవి కూడా పెప్పరు, పసుపు, కారము, మిరియాలు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ ఇంకా యాక్టివిటీస్ వాళ్ళకి ఒకటి ఇచ్చారు. సో అవన్నీ అయితే ఒకసారిగా అంటించేస్తున్నాను. ఇక్కడ అన్నీ మసాలా ఐటమ్స్ అనమాట, స్పైసెస్ అనమాట ఇవన్నీ. సో ఇంకా అవన్నీ కొంచెం కొంచెం అంటే కొంచెం అంటే ఇంట్లో చూసేటివి కాకుండా కొన్ని తెలియని ఉంటాయి కదా, ఇవి దీని పేరు ఇది అనేసి తెలుసుకోవాలని రుత్వికాకి కొంచెం తెలియని వస్తువులన్నీ అలా పెట్టానమాట. ఇంట్లో మనం వాడుతుంటాం కదా ఆవాలు, మెంతులు, అవైతే ఆల్మోస్ట్ తెలుసు, కారము, పసుపు అవన్నీ తెలుసు కదా. సో ఈ తెలియని వాటికి కొన్ని ఇంకా తెలియకుండా ఉండే వాటిని ఇలాగా స్టిక్ చేసి అంటించేస్తున్నాను ఫెవిస్టిక్స్తో. దర్శిత్ కూడా చేయాలి ప్రాజెక్ట్ వర్క్ చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మరి సంక్రాంతి ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, ఒక 10 డేస్ పైనే ఉంటాయి హాలిడేస్. సో వాటికి ఎంత ఇస్తారో భయం వేస్తుంది అనమాట. అసలు హోంవర్క్ రాయించడానికే సరిపోతుంది హాలిడేస్లలో, చాలా కష్టమవుతుంది. వీళ్ళు ఏంటంటే కొంచెం ఒక 2 డేస్ హాలిడేస్ వచ్చినా కానీ బయటికి వెళ్ళి ఆడుకోవాలి, ఊరికెళ్ళాలి అనే ఉద్దేశంతోనే ఉంటారనమాట పిల్లలు. ఇంక తెలిసిందే కదా, మన ఇంట్లో అయితే ఇంక ఆడుకునే ఆస్కారం అయితే లేదు, ఎంతసేపు ఇంట్లోనే ఉండాలి, టీవీ చూడాలి, ఇంకంతే అలానే ఉండాలి. ఇంకా బయట వెళ్ళి అలా ఆడుకుంటుంటే బాగుంటుంది. మా చిన్నప్పుడైతే విలేజ్లలో పుట్టి పెరిగాము కదా, అసలు ఎంత బాగుండేదంటే అసలు నైట్ అయితే దాగుడు మూతలు ఆడుకునేది చాలా బాగుండేదన్నమాట. నైట్లలో దాగుడు మూతలు అంటే చాలా ఉండేదన్నమాట. ఇంకోటి ఏదో ఇసుకతో కుప్పలు పెడతారు అక్కడక్కడ వెళ్ళి, అవి వెళ్ళి కనిపెట్టాలన్నమాట మనము. అలాంటి ఆటలు, తొక్కుడు బిళ్ళ ఆటలు, ఇంకా అబ్బాయిలు వచ్చి గోళీలు ఇంకా ఏదేదో ఆడుతుంటారు కదా, అలా ఆడుతుంటే వాళ్ళకి కొంచెం యాక్టివిటీ బాగుండేదన్నమాట. మేము మా చిన్నప్పుడైతే మా అన్న వాళ్ళతో అందరితో మా వీధిలో అందరూ ఆడుకునేదనమాట. మా ఏజ్తో ఉండే వాళ్ళ పిల్లలందరము ఎక్కువ దాగుడు మూతలు ఆడేదనమాట. ఎందుకంటే ఒక దగ్గర దాక్కోవడము, వాళ్ళు వచ్చి కనిపెట్టాలి, అలా ఆడుకుంటుంటే వాళ్ళకి బాగుంటుంది కదా. సో అలాగంతా మన పిల్లలైతే ఇంకా అలా ఆడుకోలేకపోతూ ఉన్నారు. ఎంతసేపటికి హాలిడేస్ ఇస్తే వెంటనే బయట వెళ్ళిపోవాలి, ఆడుకోవాలి, పిల్లలతో టైం స్పెండ్ చేయాలి, ఇంకా వాళ్ళతో ఆడాలి అనే ఆటల మీదనే ఉంటుందే కానీ చదువు మీద అస్సలు ఉండదన్నమాట. ఈ మామూలుగా స్కూల్ ఉండేటప్పుడైతే స్కూల్ డేస్లలో అయితే చదువు మీదనే ఇంట్రెస్ట్ అనమాట. స్కూల్కి వెళ్తారు, మార్నింగ్ లేచి ఇంక రెడీ అయ్యి స్కూల్కి వెళ్తారా, ఆడ బాగా చదువుకుంటారు, ఇంటికి వస్తారు. మనం చెప్పాల్సిన అవసరం, నేనైతే చెప్పను. స్నానం వాళ్ళు అక్కడి నుంచి స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ ఇచ్చేసారంటే వెంటనే స్నానం చేసేస్తారు, దేవుడికి దండం పెట్టుకొని వెంటనే హోంవర్క్లో కూర్చునేస్తారనమాట. కానీ పక్కన మనం కూర్చోవాలి. నేను కూర్చుంటేనే వాళ్ళు రాస్తారనమాట బాగా, లేకపోతే దర్శితిని పట్టేదానికి కాదు. చాలా మారం చేస్తారనమాట హోంవర్క్ చేసే దగ్గర. ఇంకా అలాంటప్పుడు ఒక్కరోజు దొరికిన, సండే రోజు దొరికినా కానీ స్టేడియంకి వెళ్దాం డాడీ, క్రికెట్ ఆడాలి, మమ్మల్ని తీసుకొని వెళ్ళు అని అడుగుతాడనమాట వాడు. ఇప్పుడు బాగా అడుగుతున్నాడు, తీసుకెళ్ళు తీసుకెళ్ళి అను. ఇంకా 10 డేస్ హాలిడేస్ అంటే ఇంకా ఊరికి తీసుకెళ్ళలేకపోతే ఇంకా అస్సలు బాగోదు, గొడవలు చేస్తాడు, మారం చేస్తాడనమాట, ఏడుస్తాడు. ఇప్పటి నుంచే స్టార్ట్ చేసేస్తాడు వాడైతే. సంక్రాంతికి 10 డేస్ హాలిడేస్ వస్తాయి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనేసి చెప్తున్నాడు అనమాట వాడే. పృథ్వికకి ఏంటంటే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనేసి. ఇంకా దర్శిత్ కూడా ఇంక వాళ్ళ అక్క ప్రకారం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వద్దాము అనేసి అలా జరుగుతుందన్నమాట మా డిస్కషన్ ఈ సంక్రాంతి హాలిడేస్కి. ఇంకా ఇక్కడ చూసారు కదా, గెట్ సెట్ ట్రీట్ అనమాట. పానీపూరి చేస్తున్నాను పిల్లల కోసమని. ఇంకా వాళ్ళు స్కూల్ నుంచి వస్తారు కదా, ఇంక వచ్చిన తర్వాత వాళ్ళు స్నాక్స్ లాగా చేద్దామని. చాలా బాగున్నాయి, చాలా ఈజీగానే అవుతుంది అనమాట. పని అంటూ ఏం కష్టం ఉండదు. కాకపోతే మామూలుగా మనం బయట తింటాం కదా, ఆ ఫ్లేవర్ వేరు, ఈ ఫ్లేవర్ వేరు అనమాట. దీంట్లో ఏమన్నా కలుపుకోవాలో ఏమో నాకైతే తెలియదు. కర్రీ అంటే వాటిని బఠానీసు అవన్నీ ఉడకబెట్టి, ఉర్లగడ్డ ఇవన్నీ ఉడకబెట్టి దాంట్లో కలపాలో ఏమో నాకైతే తెలీదు. నేనైతే ఓన్లీ వాటర్ పోసే కలిపేశాను మూడింటిని. కానీ టేస్ట్ మాత్రం కొంచెం డిఫరెంట్గా వచ్చిందనమాట. పిల్లలైతే బాగా తిన్నారు. నాకెందుకో కొంచెం టేస్ట్ డిఫరెంట్గా వచ్చింది. నాకు పానీపూరి అంటే చాలా ఇష్టము. దర్శిత్ని ప్రెగ్నెంట్తో ఉండేటప్పుడైతే డైలీ ప్రతిరోజు ఒక 20 రూపీస్కి తీసుకొచ్చేసేవాడు అనమాట పార్సల్ మా ఆయన. పాప ఇక్కడ ఉండేది కాదు కదా, మా అమ్మవారి ఇంట్లో ఉండేది. 20 రూపీస్కి రోజు డ్యూటీ నుంచి వస్తూ తీసుకొచ్చేసేది. ఒకవేళ డ్యూటీ మార్నింగ్ డ్యూటీ అయితే ఈవినింగ్ నన్ను తీసుకెళ్ళేదన్నమాట. వెళ్ళి పానీపూరి ఫుల్గా తిన్నాను. ఇంకా అక్కడ తిన్న కాడి నుంచి, డెలివరీ అయిన కాడి నుంచి ఇంకా అస్సలు తినలేదన్నమాట.
పూర్తిగా ఆపేశాడు. ఏం కనుక్కొనివ్వట్లేదు మా ఆయన. పొరపాటున పానీపూరి తిందామంటే ఆహా వద్దు, రోడ్ సైడ్ ఫుడ్ వద్దు అంటాడు. ఖచ్చితంగా వద్దు అనేస్తాడనమాట. అలా చేస్తుంటాడనమాట. ఇంకా అందుకని పానీపూరి అడుగుతూ ఉంటాననేసి ఇంక 2 ప్యాకెట్లు తీసుకొచ్చేసాడు మా ఆయన అయితే. ఇంక ఇక్కడ చూసారు ఎంత బాగా వస్తున్నాయి, ఎంత బాల్ బాల్గా వస్తున్నాయి అసలు. దర్శిత్ ఇది చూసి మా మమ్మీ బాల్ లాగా ఉంది మమ్మీ, ఇది దీంతో ఆడుకోవచ్చు కదా అనేసి అన్నాడు. ఆడుకుంటే తినడానికి ఏందిరా, ఆడుకో తీసుకెళ్ళి అని చెప్పాను నేనైతే. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం హోల్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఓన్లీ ఆనియన్స్ మాత్రమే కట్ చేసుకున్నాను. పిల్లలు వచ్చేసరికి ఇంకా ఆనియన్స్ ఫుల్గా కట్ చేసి ఒక బౌల్కి వేసి పెట్టేసుకొని, ఇంకా పౌడర్ ప్యాకెట్లు ఇచ్చారు కదా వాళ్ళు, కొద్ది కొద్దిగా వాటర్ అనమాట. ఒక టీ గ్లాస్తో ఒక గ్లాసు, ఒక్కొక్కసారి 1.5 2 గ్లాసెస్ అలా వేసేసుకొని కలిపి పెట్టేసుకొని బాగా బాగా కలుపుకోవాలి. మొత్తం కరగాలంటే లోపల బాగా కరిగితేనే టేస్ట్ వస్తుంది. అన్నీ 3 ఒక్కసారిగా వేసుకొని తింటే అబ్బా! ఎంత టేస్ట్‌గా ఉందంటే నాకు కొంచెం టేస్ట్ తక్కువ అనిపించిందనమాట. అంటే డిఫరెంట్, బయట తినేదానికి, ఇంట్లో చేసుకునేదానికి కొంచెం డిఫరెంట్ అనిపించిందనమాట. ఫ్రాంక్‌గా చెప్పాలంటే నాకు బయటే బాగుందనిపించింది. బయటే బాగుంది అనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఉర్లగడ్డ, ఇంకా బఠానీలు ఇవన్నీ చాట్ చేసి ఇస్తారు కదా! అది బాగుండదనిపించింది. ఇది ఓన్లీ వాటర్, ఆనియన్స్ వేసుకుంటే కొంచెం పర్లే తినచ్చు అని బాగానే ఉన్నింది. ఇంక రుత్విక చూసారా ఎంత ఎక్సైట్‌మెంట్ అయిపోయిందో అసలు చూస్తుంటే. నేనేం చేశానంటే ఇంకా వాష్‌రూమ్‌కి వెళ్ళి రాగానే వాళ్ళు నేను తీసుకొచ్చి అన్నీ బయట పెట్టేసి ఇంకా కెమెరా ఆన్ చేసి ఎలా ఫీల్ అవుతారో వాళ్ళు చూపిద్దామనేసి ఇంకా అలానే పెట్టుకోనమాట. చాలా హ్యాపీ అనిపించేసింది అనమాట. దర్శిత్ అయితే ఇంకా పరుగులు తీస్తూ వచ్చాడు. ఇంకో విషయం, పరుగులు తీస్తూ వచ్చాడు కానీ వాడు షార్ట్ వేసుకోవడం మర్చిపోయాడనమాట. షార్ట్ లేకుండానే బయటొచ్చేసాడు. బయటొచ్చేసి మమ్మీ నన్ను వీడియో తీసావు, డిలీట్ చేసేయి, డిలీట్ చేసేయి అనేసి కొంచెం మారం చేశాడు. తర్వాత వెళ్ళి వేసుకొని వచ్చాడనమాట. వేసుకొని వచ్చి అయితే కూర్చున్నాడు ఇక్కడ. రాగానే యూనిఫామ్ అయితే తీపిచ్చేస్తాను నేను. కొంచెం చెమటలంతా వస్తుంటుంది కదా, కొంచెం విసుగ్గా ఉంటుందనేసి ఇంకా తీపిచ్చేస్తాను. తీపిచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత కొంచెం స్నాక్స్ పెట్టి ఆ టైంలోనే గీజర్ ఆన్ చేసేస్తాను. గీజర్ ఆన్ చేసి సన్నగా కొంచెం వాటర్ వచ్చేటట్టు తిప్పేసారనుకో, ఇంకా వీళ్ళు స్నాక్స్ తినేలోపు వేడి నీళ్ళు రెడీ అయిపోతాయి అన్నమాట. ఇంకా ఒక్కొక్కటి చేసిస్తుంటే ఇంకా కామెడీ చేసుకుంటూ తింటున్నారనమాట. రుత్వికకి అలానే పెట్టాలనుకుంటుంటే ఇంక కష్టమైపోతుంది నోరు, అంటే చిన్నపిల్లలు కదా. ఇవంటే కొంచెం పెద్దదిగా బాల్ టైప్లో ఉంది. ఆహా నేనే చేసుకున్నాను అంటున్నాడు అక్కడైతే వాడు. ఇంకా అలా అయితే ఈ రోజుకైతే స్నాక్స్ వచ్చి మా ఇంట్లో అయితే పానీపూరితో అలా సర్దేశాను అనమాట. ఇద్దరికీ ఇష్టమే పానీపూరి. బయట తీసుకెళ్ళినప్పుడు అంతా నేను అడుగుతాను, నేను నైస్గా అడుగుతాను అనమాట.
మా ఆయన కొద్దిగా వినిపించి వినిపించుకున్నట్టు అడుగుతాను. దర్శిత్ ఎలాగో వినిపించేస్తుంది అనమాట. పానీపూరిని మాకు కూడా కావాలని అడుగుతూ ఉంటాడు. సో ఇంకా ఆ ఉద్దేశంతో ఇంకా వెళ్తే పానీపూరి షాప్కి వెళ్ళామంటే ఇంకా ముగ్గురం తింటాం. మా ఆయన అయితే తినడు, నేను పిల్లలైతే తినేస్తామన్నమాట. ఇంకా వీళ్ళకేంటంటే ఇలా తినడం కంటే బాగా మ్యాష్ చేస్తారు కదా, మ్యాష్ చేసి ఇస్తే అలా తినేస్తారు. ఇంకా పానీపూరి అయిపోయిన వెంటనే ఇంకా కైట్ల కోసం వచ్చేసారనమాట. మన డీమార్ట్కి వెళ్ళని చెప్పాను కదా, ఇంకా ఆ రోజు వస్తూ వస్తూ ఆ స్టిక్కర్స్ ఇంకా ఇవి తీసుకొని వచ్చామన్నమాట. వాడు kite ఎగరేయాలి అని ఇష్టం, చాలా ఇష్టము. లాస్ట్ ఇయర్ నుంచి అడుగుతున్నాడు kites కావాలి అని. నేనే కొంచెం చిన్న పిల్లలు కదా, పైకి ఎగరేయడం కష్టమవుతుంది, వాళ్ళకి తెలియదు కదా అనేసి ఇంక వద్దు వద్దు అనేసి అంటూనే ఉన్నాను. అయినా ఒప్పుకోలేదన్నమాట. అసలు దాన్ని ఎలా కట్టాలో కూడా తెలియదు, కొంచెం డిఫరెంట్గా కట్టాలన్నమాట, మామూలుగా కట్టేదానికి అవ్వదు. ఇంకా అక్కడ అరుపులు అంటే చిన్నటి అరుపులు కాదు, నేనంతా హోల్డ్ చేసేసాను అనమాట. మొత్తం వాయిస్ అంతా కట్ చేసి అయితే పెట్టాను నేను ఇక్కడ. ఇక్కడ నేనైతే ఫుల్గా ఆయిల్ పెట్టేసుకున్నాను తలకి. చాలా హెడేక్ వచ్చేసింది అనమాట మా ఈవినింగ్ కల్లా. అందుకని ఫుల్గా ఆయిల్ పెట్టి జుట్టు అంతా పైకి కట్టేశాను. ఇంకా పైకి వెళ్ళి ఇంకా గాలిపటాలు ఎగరేయడం స్టార్ట్ చేసేసాము. ఇక్కడ అస్సలు కుదరట్లేదు, కాలు మాత్రం ఫుల్గా వేస్తుంది కానీ పైకి వెళ్ళట్లేదు. ఒక్కసారిగా పైకి వెళ్తుంది, మళ్ళీ అట్లానే కింద పడిపోతుంది అనమాట. కింద కూడా పడిపోయింది, కిందకెళ్ళి తెచ్చాడు. ఇంకోసారి అయితే ఇంకా బాగా కిందకి వెళ్ళిపోయింది. నెమ్మదిగా ఇంకా అలా తీసుకుంటున్నాను అనమాట పైకి. వాడైతే దారం తీసుకొని ఈ చివరనున్నాడు, నేనైతే ఈ చివరనున్నాను అనమాట దాన్ని పట్టుకోవడానికి. అలా జరిగిందనమాట ఈరోజైతే మా మా పిల్లలతో టైం. బట్టలు కూడా పైనే ఆరేసేస్తున్నాను. ఇంకా వాటిని ఒకేసారి galipatam అయిపోయిన తర్వాత తీసుకెళ్ళిపోవాలి. సో వ్లాగ్ అయితే ఇంతేనండి. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే please subscribe my channel. So take care అండి. బాయ్.